కందిపోకుండా కాపాడుకుందాం ఇలా అని చెప్పి కడప జిల్లాకు సంబంధించి ఈనాడులో ఓ వార్త వచ్చింది.
ఇది మనకెలా రెలవెంట్ అంటే, రాయలసీమ ప్రాంతం బాగా ఎత్తైంది. ముందు అక్కడ పూత కాతా ఉంటుంది. ఆ తర్వాత కోస్తా ప్రాంతం దాకా చిన్నగా వస్తూ ఉంటుంది.
అందుకని అక్కడుండే సస్యరక్షణ చర్యలు మనం పాటించడం ద్వారా పురుగుని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు అన్నమాట.
ఆ వార్త ఏంటో చూద్దాం.
రాజంపేట పట్టణం, న్యూస్ టుడే. కంది దీర్ఘకాలిక పంట. ఈ ఏడాది ఖరీఫ్లో సాగు చేసిన పైరు శాఖీయ పూల మొగ్గలు పూత కాత దశలో ఉంది. వాతావరణంలో వచ్చిన మార్పులతో పురుగులు విజృంభించి దాడి చేస్తున్నాయి. సకాలంలో రైతులు స్పందించి సమగ్ర సస్యరక్షణ చర్యలు, మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే నాణ్యమైన అధిక దిగుబడి పొందవచ్చని ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు K Sai Maheshwari, V Shilpakala, doctor A Veeraiah సూచించారు. శనగపచ్చ కాయదొలుసు పురుగు. శీతాకాలంలో వచ్చే వాతావరణ మార్పులు, మంచు కురుస్తుండటంతో పురుగుల ఉధృతికి అనుకూలంగా మారింది. గుడ్డు లేదా చిన్న లార్వాల దశలో వర్షం కురిస్తే చీడలు ఎక్కువగా దాడి చేస్తాయి. పూత, పిందె, కాయలకు రంధ్రాలు చేసి గింజలు తినేస్తాయి. నివారణకు విత్తనం వేసిన 90 నుంచి 100 రోజుల్లో చిగుళ్లను ఒక అడుగు మేరకు కత్తిరించాలి. ఎకరాకు 4 లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేయాలి. పురుగు ఉధృతి గమనించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. పురుగులను తినే పక్షులను ఆకర్షించడానికి వీలుగా ఎకరాకి 20 పక్షి స్థావరాలు పెట్టుకోవాలి. గుడ్లను తొలి దశలో పురుగులను గమనించిన వెంటనే 5% వేపగింజల కషాయాన్ని లేదా వేప సంబంధిత మందులను వాడాలి. ఎకరాకు 200 లార్వాలకు సమానమైన NPV ద్రావణాన్ని లేదా 400 గ్రాముల బ్యాక్టీరియా మందును వీలైతే పిచికారీ చేయాలి. బాగా ఎదిగిన పురుగులను గుర్తించి ఏరివేయాలి. మొగ్గ లేదా తొలి పూత దశలో ఉన్నప్పుడు క్లోరోపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా ఎసిపేట్ 1.5 గ్రాములు లేదా డెల్టామైత్రిన్ 0.09 మిల్లీలీటర్లు లేదా లాంబ్డా సైహలోత్రిన్ను
వీటిల్లో ఏదో ఒక మందుని వారం రోజుల వ్యవధిలో మార్చి మార్చి పిచికారీ చేయాలి.
మారుక మచ్చల పురుగు అంటే ఇది గూడు పురుగు. పూత, గూడు, బూజు పురుగు అని కూడా రైతులు పిలుస్తారు. చల్లని వాతావరణం, చిరుజల్లులు కురుస్తున్నప్పుడు, మబ్బులున్నప్పుడు సమయంలో గాలిలో తేమ అధికంగా ఉంటే ఈ పురుగు బాగా విస్తరిస్తుంది. నివారణకు క్లోరోపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ కానీ లేదా thiodicarb, novaluron, spinosad, lambda cyhalothrin, emamectin benzoate, chlorantraniliprole తదితర మందుల్లో ఏదో ఒకదాన్ని మార్చి మార్చి వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేస్తే చాలా వరకు పురుగు కంట్రోల్ అవుతుంది. పంటని సక్రమంగా పండించుకోవటానికి వీలవుతుంది.